పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి మూడు సెగ్మెంట్లుగా నిర్మాణంలో వెళ్తూ ఉన్నాం. అందులో సెగ్మెంట్ వన్ చూసినట్లయితే పోలవరం నుంచి బనకచర్ల, మరి పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా మరి సెగ్మెంట్ వన్ కింద. అదేవిధంగా సెగ్మెంట్ టూ చూస్తే మరి ప్రకాశం బ్యారేజ్ నుంచి నూట డెబ్బై మూడు టీఎంసీల సామర్థ్యంతో బొల్లాపల్లి రిజర్వాయర్ వరకు కూడా, అంటే ఆరు లిఫ్టుల ద్వారా ఈ సెగ్మెంటు టూని, మరి అదేవిధంగా సెగ్మెంట్ త్రీకి సంబంధించి బొల్లాపల్లి రిజర్వాయర్ నుండి మూడు లిఫ్ట్లు, అదేవిధంగా రెండు టన్నెల్స్ ద్వారా బనకచర్ల వరకు కూడా తరలింపు. ఇది ఈ రకంగా మూడు సెగ్మెంట్లతోటి ఈ యొక్క పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకి రూపకల్పన జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో ఏదైతే రెండవ సెగ్మెంట్కి సంబంధించి మరి మీకున్నటువంటి ఆ యొక్క బొల్లాపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో ఆ బొల్లాపల్లి రిజర్వాయర్ కూడా మరి అది సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి రిజర్వాయర్, ఏదో కృత్రిమంగా ఏర్పడింది కాదు. అది నూట డెబ్బై మూడు టీఎంసీల నిలువ ఉండేటువంటి సామర్థ్యం, కొండల నాలుగు కొండల మధ్య కూడా మరి సహజ సిద్ధంగా ఏర్పడిన రిజర్వాయర్. వీటిని అన్నింటినీ కూడా ఉపయోగించుకుని, అంటే ఇంకా క్లియర్గా చెప్పాలని అంటే ఏదైతే సెగ్మెంట్ వన్ అంటే ఇది మనం ఏదైతే పోలవరం డ్యామ్ ఏదైతే ఉందో మరి ఆ పోలవరం డ్యామ్ నుంచి ఏదైతే ఇప్పుడు మన కృష్ణా రివర్ ప్రకాశం బ్యారేజ్ ఏదైతే ఉందో ఇదంతా కూడా గ్రావిటీ మీదే ఈ ఫస్ట్ సెగ్మెంట్గా మనం నిర్మాణం చేసుకోబోతున్నాం. అదేవిధంగా ఈ యొక్క కృష్ణా రివర్ నుంచి ఏదైతే ఆరు లిఫ్టుల ద్వారా బొల్లాపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో ఇది రెండవ సెగ్మెంట్ కింద. అదేవిధంగా మూడవది ఈ బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి మూడు లిఫ్టులతోటి అదేవిధంగా రెండు టన్నెల్స్ తోటి బనకచర్ల ఏదైతే రెగ్యులేటర్ ఉందో అక్కడ వరకు కూడా చేస్తూ ఉన్నాం. ఇందాక నేను చెప్పినటువంటి ఏదైతే బొల్లాపల్లి రిజర్వాయర్ ఉందో అది సహజ సిద్ధమైనటువంటి రిజర్వాయర్. ఇది ఏదైతే పోలవరం బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టుకు సంబంధించి బ్రీఫ్ నోట్ అని చెప్పి మీ ద్వారా ముందుగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ఇటువంటి బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించి వాస్తవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దయవుంచి అందరూ కూడా గమనించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నా.